అల్లు అర్ అల్లు అర్జున్ గారి అరెస్ట్ని తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండించిన వ్యక్తిలో ఆర్జీవి గారు ముందు స్థాయిలో ఉన్నారని చెప్పారు. తర్వాత నాని, హీరో నాని గారు కానీ బాగా ఖండించాడు. ఎందుకు అరెస్ట్ చేయాల్సిన పని ఏముంది? ఆ అరెస్ట్లో అల్లు అర్జున్ గారు తప్పేముంది? ఆ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందితే అల్లు అర్జున్ గారు తప్పేముంది అని అని నాని గారు ప్రశ్నించారు. అదేవిధంగా ఆర్జీవి గారు ఆర్జీవి గారు నెంబర్ అసలు ఆర్జీవి గారు ఎప్పుడైనా కానీ సంచలనం అన్నట్టు ఈ దీంట్లో కానీ సంచలనం సృష్టించారని. ఆర్జీవి గారు ఏదైతే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడంలో ఎంత అరెస్ట్ చేయడంలో ఎంతవరకు కరెక్ట్ ఉంది? ఆర్జీవి అల్లు అర్జున్ గారు ఏం తప్పు చేశారు? అలా అయితే పుష్కరాలలో చనిపోయినప్పుడు ఎవరిని అరెస్ట్ చేశారు? పుష్కరాలలో, బ్రహ్మోత్సవాలలో, తొక్కిసలాటలో చనిపోయిన చనిపోతే ఎవరిని అరెస్ట్ చేశారు? దేవుడిని అరెస్ట్ చేశారా? అదేవిధంగా రాజకీయ నాయకులు సభలు పెట్టినప్పుడు కానివ్వండి, ఏదైతే ఫంక్షన్లు పెట్టినప్పుడు కానివ్వండి, ఇలాంటి తొక్కిసలాటలో మృతి చెందినప్పుడు ఎవరినైనా అరెస్ట్ చేశారా? ఇప్పటి వరకు అలా జరిగిన చాలా సంఘటనలు జరిగాయి. అలా ఎవరినైనా అరెస్ట్ చేశారా? ఇప్పుడు కేవలం ఒక సినిమా థియేటర్లో తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందితే ఆ మహిళ మృతి చెందినందుకు ఆ సినిమాకు సంబంధించిన హీరోని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు అని ఆర్జీవి గారు ప్రశ్నించారు. కానీ రేవంత్ సీమ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వీటన్నిటికీ రివర్స్, మేము కేసు పెట్టకపోతే మమ్మల్ని ప్రశ్న ప్రజలు ప్రశ్నించరా? మేము కేసు పెట్టకపోతే మళ్ళీ రివర్స్ మమ్మల్ని ప్రశ్నిస్తారు కదా, కేసు పెడితే తప్పేముంది? సినిమా వాళ్ళు ఏమైనా యుద్ధం చేశారా? వాళ్ళు డబ్బు పెట్టి పెట్టుబడి పెట్టి డబ్బులు సంపాదించుకుంటున్నారు తప్ప మరొకటి ఏమైనా చేశారని రేవంత్ గారు ఇట్లా రివర్స్ రివర్స్ కౌంటర్ వేస్తున్నాడు తప్ప అసలు ఆడ తప్పు జరిగింది ఏంటి, తప్ప తప్పు కాదా? ముందు న్యాయపరంగా పోవాలి, చట్టం తన తన పని తను చేసుకుంటూ పోయిద్దని అన్నారు కానీ సీఎం గారు, కానీ చట్టం తన పని తను చేసుకుంటూ పోయినట్టుగా అల్లు అర్జున్ గారి కేసులో అలాంటి ఎటువంటివి కనిపించలేదని చాలా అంటే చాలామంది విమర్శిస్తున్నారు. ఇది కేవలం అంటే కేవలం కుట్రతోటి తెలంగాణ సీఎం గారు కొన్ని శక్తులు కుట్రతోటి ఇది అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని చాలా అంటే చాలా కామెంట్స్ వినిపిస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణ సీఎం గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద కానీ పూర్తి అంటే పూర్తి వ్యతిరేకత మొదలైంది. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ని ఖండించేది పక్కకు పెట్టి ఆయన అరెస్ట్ని సమర్థించుకోవడం చాలా అంటే చాలా మందికి నచ్చ నచ్చడం లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు కానీ కాంగ్రెస్ని ఈసారి ఓడించే విధంగా ఉన్నారనే చెప్పుకోవచ్చు.